Hello hi friends, అందరికీ నమస్కారం. ఇన్స్టెంట్గా వడలు చేసుకోవాలంటే ఈ వడలు అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా చాలా బాగుంటాయి. క్విక్గా అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అయితే చాలా చాలా బాగుంటాయి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్స్టెంట్గా వడలు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక వన్ కప్పు వరకు అయితే సూజీ రవ్వను తీసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు అయితే అటుకులను కూడా తీసేసుకోవాలి. ఇలా అటుకులు కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ అనేది పెట్టేసుకుని ఒక పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఈ విధంగా అయితే పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే వన్ కప్పు వరకు అయితే పెరుగుని యాడ్ చేసేసుకోవాలి. మన మనకు కమ్మటి పుల్లటైన పెరుగునైతే తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే మనం పౌడర్ తీసుకున్నాం కదా, అలాగే వన్ కప్పు వరకు అయితే పెరుగును కూడా తీసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అలాగే పొటాటోని ఉడికించుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా బాగా మంచిగా కలిసే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు ఇలా ఈ విధంగా అయితే ఒక పెరుగు ప్యాకెట్ లేదా పాల ప్యాకెట్ అయినా ఇలా చిన్నగా కట్ చేసుకొని వాటర్లో చేతి అనేది డిప్ చేస్తుంటూ ఇలా ఈ విధంగా అయితే చిన్న బా ఉండలాగా అయితే తీసేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చిన్న ముద్దలాగా అయితే తీసేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న ముద్దలాగా తీసేసుకొని కవర్ పైన ఇలా ఈ విధంగా అనుకోవాలి. మనకు వడల షేప్లో తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కాబట్టి మనం వడలు అనేది ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలానే మొత్తం వడలు అనేవి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో సరిపడా వడలు అనేది వేసేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వడలు అనేది ఫ్రై చేసేసుకోవాలి. టేస్టీ అనేది అప్పుడే బాగుంటుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా మంచిగా ఉడుకుతుంది.
పిండి కన్సిస్టెన్సీ అనేది వన్ కప్పు వరకు సూజీ రవ్వ, అలాగే హాఫ్ కప్పు వరకు అటుకులు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే పౌడర్ అయితే వస్తుంది. దానికి ఒక వన్ కప్పు వరకు అయితే పెరుగు తీసేసుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి.
పిండి అనేది మరీ లూజ్గా ఉంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసి వడలు అనేది అంత టేస్టీగా ఉండవు. మరీ గట్టిగా అయితే మాత్రం వడలు అనేది లోపల మంచిగా సాఫ్ట్గా కుక్ అవ్వవు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ చేతును ఈ విధంగా వడల షేప్లో అయితే చేసేసుకోవాలి. ఇలానే మొత్తం వడలు చేసేసుకొని ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా కలర్ అనేది గోల్డెన్ కలర్ అయ్యే వరకు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంట అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే వడలు అనేది లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాత్రం వడలు అనేది సరిగ్గా కుక్ అవ్వకుండా టేస్ట్ అనేది బాగుండదు. ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే లోపల సాఫ్ట్గా అలాగే బయట క్రంచీ క్రంచీగా టేస్ట్ అయితే భలే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వడల్ని ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా అప్పుడే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వడలైతే ఆయిల్ కూడా మరీ ఎక్కువగా అబ్జర్వ్ చేయవు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching this channel. Please subscribe my channel.